అనుకోండి, అధికారంలో ఉన్నప్పుడు ఆ పని చేసేవాడు. అమరావతి గురించి ఇవి ఉన్నాయి చూడండి, దాని పేరేంటి, ఎస్ఐని భూములది నలభై ఐదు రోజులు సీరియల్ రాసింది ఆంధ్రజ్యోతి.
హ్మ్. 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 హ్మ్.
నలభై ఐదు రోజులు టీవీలో బ్రేకింగ్లు వేశారు దుర్మార్గం ఇదని.
హ్మ్. అవును.
ఆ అదంతా అయిపోయాక జీవో తెప్పించుకున్న తర్వాత వీళ్ళు కూడా అక్కడ భూములు కొన్నాక జీవో వచ్చేసాక మానేశారు.
హ్మ్.
అంటే అదొక వ్యూహాత్మకం.
హ్మ్. హ్మ్.
ఇక్కడ రఘురామకృష్ణరాజు ఏం చేయాలి, తిట్టచ్చు నువ్వు, ఫీల్డ్లో తిరుగుతా, సంక్షేమ పథకాలన్నీ ఇప్పించుకుంటా, దగ్గరుండి పని చేసుకుంటూ చేస్తే బాగుండేది. ఇతను ఎంపీ స్థాయి అంటే నేను దేవుణ్ణి, ఎమ్మెల్యేలు నా కింద అనుచరులు అని ఫీల్ అయ్యాడు. ఏ ఎమ్మెల్యే అట్లా ఫీల్ అవ్వడు, అది సమస్య.
హ్మ్. కానీ నిజంగా బీజేపీ అధిష్టానం దగ్గర రాజుగారికి పలుకుబడి లేదా? లేదంటే ఒక నరసాపురం ఎంపీగా ఎప్పుడు ఆహ్, స్థానికంగా ఈ నాలుగేళ్లలో కూడా ఆహ్, తన సొంత నియోజకవర్గంలో లేకుండా ఎప్పుడు ఢిల్లీలోనో అక్కడ ఇక్కడ ఉండడం వల్ల ఏ పార్టీ ఆయన్ని పట్టించుకోలేదా?
మీకు ఒక లాజికల్ పాయింట్ ఉంటుందండి. గ్రౌండ్ సక్సెస్ అయినటువంటి వాడిని ఎవడైనా బతిలాడి తీసుకుంటాడు.
అవును. ఆయనకి ఆ సీటుగా
గ్రౌండ్ సక్సెస్ కాలేదు కదా ఇతను, ఏం సక్సెస్ అయ్యాడైనా అంటే ఇది ఎట్లా యాటిట్యూడ్ ఉంటుందంటే, నేను ఒక చిన్న ఉదాహరణ చెప్తా.
అదే అంటున్నాను. హ్మ్. హ్మ్.
ఒక మేయర్
హ్మ్.
విజయవాడకి మేయర్గా చేశారు.
హ్మ్.
తను వాస్తవంగా అప్పుడు ఏంటి, ప్రత్యక్ష ఎన్నికలు.
హ్మ్.
ప్రత్యక్ష ఎన్నికలు అంటే తెలిసిందే కదా, డైరెక్ట్గా ఎన్నికల్లో గెలిచారు అప్పుడు తీగల కృష్ణారెడ్డి, అనురాధ ఇట్లాంటి వాళ్ళు.
హ్మ్. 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 అవును. అవును.
వీళ్ళకి గ్రౌండ్ లెవెల్ కార్పొరేటర్లు, సొంత పార్టీ కార్పొరేటర్లు ఎదురు తిరిగేవాళ్ళు.
హుహు. హ్మ్.
ఎందుకని? అధికారంలో వీళ్ళు లేరు, కాంగ్రెస్ ఉంది.
అది. ఆ!
అంటే కార్పొరేటర్ల సీట్లేమో కాంగ్రెస్కి ఎక్కువ వచ్చినాయి, మేయర్లుగా వీళ్ళు వచ్చారు, ఈ అమ్మాయి వచ్చింది ఆ పంచుమర్తి అనురాధ.
హ్మ్. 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 పంచుమర్తి అనురాధ. హ్మ్. హ్మ్.
ఏమయ్యేది ప్రాబ్లము? ఈవిడికి ఏం ఫీలింగ్ ఉండేది, డైరెక్ట్ రాజకీయాల్లోకి వచ్చింది, ఒక్కొక్కడికి ఇంత డబ్బులు ఇచ్చాం కదా మేము ఎలక్షన్ ఖర్చులకని, అప్పుడు యాభై ఉండే సీట్లు, యాభై మంది అభ్యర్థులకి డబ్బులు ఇచ్చారు.
హ్మ్. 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 హ్మ్.
వాడు వచ్చి వాళ్ళు నా ఎదురుగుండా రెక్లెస్గా